నాగార్జునసాగర్ నియోజకవర్గ ప్రజలకు గుర్రంపూడి మండల ప్రజలకు బతుకమ్మ దేవి నవరాత్రులు దసరా దీపావళి శుభాకాంక్షలు తెలిపిన బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు పాశం గోపాల్ రెడ్డి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత బతుకమ్మ పండుగ చాలా గొప్పగా జరుపుకోవడం జరిగింది తెలంగాణ ఆడపడుచులకు బతుకమ్మ చీరలు పంపిణీ చేసిన ఏకైక ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రతి గ్రామంలో మండల ఆఫీసులో ప్రతి స్కూల్లో బతుకమ్మ పండగ జరుపుకుంటున్నారు అది కేసీఆర్ ఘనత కాంగ్రెస్ ప్రభుత్వం ఆడపడుచులకు చీరలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది అని కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డారు పాశం గోపాల్ రెడ్డి రిపోర్టర్ దోటి గణేష్ నల్గొండ ఇప్పుడు కేసీఆర్ వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ అనేది అనేది సెలవు దినం కూడా ప్రకటించడం జరిగింది అప్పుడు ఏదో చేసుకునేది ఆ రోజు సాయంత్రం పిల్లలు వచ్చి ఎప్పుడు బంద్ అవుతుందా స్కూలు ఎప్పుడు బతుకమ్మ ఆడాలి అనే పరిస్థితి ఉండేది కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ కూడా వాళ్ళు బతుకమ్మ ఒట్టిగా ఆడొద్దు బతుకమ్మ చీరలతోనే కొత్త చీరలతో ఆడాలి ఆ రోజు పిల్లలంతా ఇంటికాడ ఉండాలి బతుకమ్మ పెడితే సంతోషంగా ఉండాలని సెలవు వచ్చిన తర్వాత మన చంద్రశేఖరరావు గారికి చెప్పక తప్పదు ఆ ఘనత ఆయనకే దక్కింది ఎందుకంటే ఈ రోజు పరిస్థితి సీఎం గారు చూస్తుంటే ఆయన ఏం చేస్తున్నావు ఆయనకే లేదు ఎందుకంటే ఈ పాటలనే అర్థమవుతుంది మనం చెప్పే అవసరం లేదు ఎక్కువ ఎక్కువ చెప్తే కూడా మేము బాగుండదు మన కేసీఆర్ మన సీఎం గారు మరి పట్టి పట్టినట్టుగా ఇప్పుడు చీరలు కానీ ఏమి ఇస్తున్నాడో అర్థమైతలేదు మళ్ళీ డాక్టర్ కూపులకైనా చెప్తున్నారు మహిళా సోదరు అందరికీ అందరి దేశకాడ్లు అందరికీ కాదు కానీ కేసీ ఉన్న కేసీఆర్ ఉన్నప్పుడు అందరికీ తెల్ల ఉన్న అందరికీ అందరికి కూడా తెల్ల కాటున ఇటు అందరికి ఇచ్చిన ఘనత ఆయనకు దక్కింది అది మరి ఈరోజు అట్లా కాకుండా కొంతమంది వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగ కూడా వాళ్ళు బతుకమ్మ ఒట్టిగా ఆడొద్దు బతుకమ్మ సీరలతో కొత్త సీరలతో ఆడాలి ఆ రోజు పిల్లలంతా ఇటు ఉండాలి బతుకమ్మను పెరిగి సంతోషంగా ఉండాలని సరోజు వచ్చిన ఘనత మన చంద్రశేఖరరావు గారికి చెప్పక తప్పదు ఆ ఘనత ఆయనకే దక్కింది ఎందుకంటే ఈ రోజు పరిస్థితి సీఎం గారు చూస్తుంటే ఆయన మరి ఏం చేస్తున్నా ఆయనకే అర్థమవుతలేదు ఎందుకంటే ఈ పాటలనే అర్థమవుతుంది మనం చెప్పే అవసరం లేదు ఎక్కువ ఎక్కువ చెప్తే కూడా మేము బాగుండదు మన కేసీఆర్ మన సీఎం గారు మరి పట్టి పట్టినట్టుగా ఇప్పుడు చీరలు ఇస్తున్నట్టని ఏవి అర్థమైతే లేదు మళ్ళీ డాక్టర్ గూపులకి చెప్తున్నారు మహిళా సుందరం అందరికీ అందరి దేశకాడ్డు అందరికీ కాదు కానీ కేసీ గారు ఉన్న కేసీఆర్ గారు ఉన్నప్పుడు అందరికీ తెల్ల అందరికీ కూడా తెల్ల కాటున అందరికీ ఇచ్చిన ఘనదానికి దక్కింది అది మరి ఈరోజు అట్లా కాకుండా కొంతమందికి ఇచ్చి ఇట్లా నిరుత్సాహపరచడం బతుకమ్మ సందర్భంగా అది కరెక్ట్ కాదని కూడా మేము తెలియపరుస్తున్నా అట్లాగే ప్రతి స్కీమ్ కూడా అందరికీ ఏది కూడా రాకుండా కొంతమందికి ఇచ్చి పాలాభిషేకం చేసుకోవడం కూడా రేవేంద్రెడ్డికి తగదని కూడా మేము ఈ సభ ముందు తెలియపరుస్తున్నాం ఎందుకు ప్రతి స్కీమ్ కూడా అట్నే బతుకమ్మ చీరలు ఎట్నం ప్రతి స్కీము రైతు బంధు కానీ రైతు భరోసా కానీ రైతు బీ బీమా కానీ లోను మాఫీ కానీ ఏది కూడా ప్రతి ఒక్కటి కేసీఆర్ కిట్ కానీ ఇక తులబంధనం కానీ స్కూడీలు కానీ ప్రతి ఒక్కటి ఏది కూడా వాళ్ళు ఏదైతే చెప్పిరో ఆరు గ్యారెంటీలు నాలుగు ఇరవై స్కీములు ఏవైతే చెప్పిరో ఏది కూడా అమలు చేయకుండా కొంతమందికి ఇచ్చి దులుపుకొని పాలాభిషేకం చేసుకోవడం వాళ్ళకు గొప్పతనం అనుకుంటున్నారు ఇంకొకటి వాళ్ళ మంత్రులే చెప్తున్నారు ఈరోజు బతుకమ్మ సందర్భంగా ఏం చెప్తున్నారు అంటే వాళ్ళ మంత్రులే చెప్తున్నారు మేము మళ్ళీసారి నివర్తమనివ్వడము మళ్ళీసారి మాకు పార్టీ వస్తూ రాదు ఆ పరిస్థితిలో బతుకమ్మ సందర్భంగా చెప్పడం జరుగుతుంది చూస్తున్న ఒక్కొక్క మంత్రి ఒక తిరిగి మాట్లాడుతున్నారు కాబట్టి బతుకమ్మ సందర్భంగా మరి యజావంత్రెడ్డి సీఎం గారు మరి వాళ్ళకి ఏం ఏర్పాటు చేస్తుండో ఇంతవరకు అయితే సరెక్ట్గా ఎక్కడ న్యూస్ అయితే లేదు ఏదో అక్కడ ఎమ్మెల్యేలు ఉన్న కాడ వాళ్ళే సర్దుకొని అక్కడ వాళ్ళ వాళ్ళే తయారు చేసుకొని ఇదివరకు అట్లా లేకుండే కేసీఆర్ ఉండగా బతుకమ్మకు చెరువు కాడ మంచిగా క్రేన్లో లేదా ఏదో ఒక లైట్లు అక్కడ శుద్ధిగా ప్రయాణం చేసి శుద్ధిగా తయారు చేసి అక్కడ ప్రశాంతమైన వాతావరణం పెట్టి అక్కడ జేసీఎంసీ పెట్టి అక్కడ వారస మనసులు పెట్టి బతుకమ్మలు లోబడిపోకుండా చేసే పరిస్థితి ఉండే కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు ఎక్కడే ఆ సొంత ఎమ్మెల్యేలు ఆమె నేను చెప్తున్న సర్దీ గారు చెప్తున్నారు ఆమె మేము మేమే చెప్తున్నాం మా మినిస్టర్ మేము మా చెరలో మా దగ్గర మేమే చేసుకుంటామని చెప్పడం జరుగుతుంది గవర్నమెంట్ పరంగా లేదు అటువంటి పరిస్థితి తీసుకొచ్చి బతుకమ్మను కాబట్టి ఇది కరెక్ట్ కాదు మేము అందుకని ఆడపరచక చెప్తున్నాము దయచేసి మళ్ళీ ఏదైతే మనకు బతుకమ్మ చేతిలో పెట్టిందో అది తీసేసినాడు ఆ బతుకమ్మను మళ్ళీ రావాలంటే ఆమె చేతిలో కంపల్సరీ మరి బతుకమ్మ ఆమె చేతిలో పెట్టాలంటే తీసేసి దాన్ని మనకు ఈరోజు బతుకమ్మ రేపు చేయడం జరిగింది కాబట్టి మళ్ళీసారికి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసి బతుకమ్మ పండుగ మన దాంట్లో ఉండేటట్టుగా ఆ విగ్రహంలో ఉండేటట్టుగా చేయాలని కూడా మహిళా సోదరులను కోరుకుంటున్నా వడ్డాలను కూడా ఉండే వడ్డాలను కూడా పడేసిండు ఆ పరిస్థితి రెడ్డి గారు కాబట్టి మనకు ఆ బొమ్మ మరి ఆ విగ్రహం అంత మంచిగా ఉండే విగ్రహాన్ని కాదు విలేకరులు కావాలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనదీ కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల డి సిక్స్ టీవీ న్యూస్ ఎలక్ట్రానిక్ మరియు మీడియాలో బ్యూరోలు స్టాపర్లు ఆర్సీ ఇన్ఛార్జ్లు మండల రిపోర్టర్లు కావాలను అనుభవజ్ఞులకు ప్రాధాన్యం కొత్త వారికి ప్రోత్సాహం మీరు జిల్లా స్టాపర్లు మండలాల రిపోర్టర్లు నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం నైన్ డబల్ ఫోర్ జీరో వన్ నైన్ ఫైవ్ డబల్ వన్ ఫైవ్ మరియు సెవెన్ నైన్ ఎయిట్ వన్ డబల్ టూ ఎయిట్ ఫైవ్ జీరో టూ మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు డి సిక్స్ టీవీ న్యూస్ ఛానల్ ఆంధ్ర తెలంగాణ ఇన్ఛార్జ్ రాతూర్ తిరుమల నాయక్